అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కోడిగుడ్డు పొరుటు గోంగూర కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఉడికించి పెట్టుకున్న గోంగూర, టూ ఎగ్స్, ఆనియన్ ఒకటి తీసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఫ్రై చేసుకునే ప్యాన్ పెట్టాను. దీనిలో ఆయిల్ వేస్తున్నానండి తగినంత. చిన్న గరిటేనండి, మూడు గరిటెలు వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఈ మూడు గరిటెలైనా కూడా చిన్నదేనండి, పెద్దగా అయితే ఒక యాభై గ్రాములు కూడా ఉండదు. ఇప్పుడు తాలింపులో ముందుగా కోడిగుడ్డు పొరుటు చేసుకోవాలి. జీలకర్ర వేస్తున్నానండి తాలింపుకి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసాను. ఇప్పుడు ఈ ఆనియన్ ముక్కలుగా చేసుకున్నది వేసుకున్నానండి. ఒక మీడియం సైజు ఆనియన్. దీనిలోకి కొంచెం పసుపు పావు టీ స్పూన్ వేసి కలపాలండి ఒకసారి. తగినంత గళ్ళుప్పు. ఈ ఆనియన్ వేగాలి కదా, ఈ మగ్గిన తర్వాత అప్పుడు కారం వేసుకోవాలండి. ముందుగా ఈ ఆనియన్ తాలింపులో వేసిన తర్వాత పసుపు ఉప్పు వేసాం కదండి, అది కాస్త మగ్గనియాలి. మూత పెడితే త్వరగా మగ్గుతుందండి. ఈ ఆనియన్ మగ్గిన తర్వాత ఇది మూత పెట్టి ఉంచాను. ఒకసారి తీసి అయిపోయింది కదా. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి ఈ కోడిగుడ్డు పొరుట్లో. వేసుకుంటే గోంగూర పులుపు ఉంటుంది కదా, ఆ పులుపుకి కాస్త కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ కారం కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ని గిన్నెలో కొట్టుకో పోసుకోవాలండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఇప్పుడు ఎండలకి, మొన్నటి వరకు ఎండలు బాగా ఉన్నాయి కదా, అవి పోయింది తెలియ తెలియదు. లేదంటే గిన్నె వేరే గిన్నెలోకి కొట్టి పోసుకుంటే చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి తెలిసిపోతాయండి. ఇప్పుడు టూ ఎగ్స్ తీసుకున్నాను. దీనిలోకి కోడిగుడ్డు పొరుటు గోంగూర కర్రీ అండి. చాలా బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్గా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను బాబుకి. ఇప్పుడు ముందు పక్కకు తీసేయాలండి. మధ్యలో వేస్తే కొంచెం ఆ వేడికి ఎక్కువ వేడవుతుంది కదా. ఈ ఉడికించి పెట్టుకున్న గోంగూర వేసాను. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలండి దీన్ని. ఇలాగా గోంగూర వేసిన తర్వాత ఇలాగా కలుపుకోవాలండి మొత్తం. ఈ పులుపుకి కోడిగుడ్డు పొరుటు కూడా చాలా బాగుంటుంది. మొత్తం కలిసిపోయే వరకు ఈ కూర రైస్లోకి చపాతీలో కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది వేడిగా కన్నా కూడా చల్లారినాక చాలా బాగుంటుంది.
ఒకసారి టేస్ట్ చూస్తే సాల్ట్ సాలకపోతే కనుక కలుపుకోవచ్చండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి. సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే మరిన్ని వీడియోస్ చేస్తానండి. లైక్స్ చేయండి, కామెంట్స్ చేయండి నా వీడియోస్ ఎలా ఉన్నాయో. మీరు కూడా చేసుకుని తర్వాత కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ కూడా పెట్టడం లేదండి, మంచిగా చూస్తున్నారు కానీ. ఇది హెల్త్ పరంగా ఇంట్లో ఏ ఫుడ్ చేసినా కూడా దానిలో ఎంతైనా కూడా టేస్ట్ పరంగాను హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. వీలైనంత వరకు పిల్లలున్న తల్లులు ఎక్కువ శాతం ఫుడ్ ఇంట్లోనే చేసి పెడితే పిల్లలకు కూడా హెల్త్ కూడా బాగుంటుందండి. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదా మనకు కూడా చాలా ఇది. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, మనం కూడా ఉంటామండి. అయిపోయిందండి కోడిగుడ్డు పొరుటు గోంగూర కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.